Balayya Daaku Maharaja movie నుంచి పోస్టర్ అయితే వచ్చింది. ఈ సినిమా ఇంకా యాభై రోజులు మనమైతే చూడబోతున్నాం. పోస్టర్ అయితే నిజంగా అరాచకం లెవెల్ అయితే ఉందని చెప్పుకోవచ్చు. ఈ సినిమా కోసం చాలామంది అయితే ఎదురు చూస్తున్నారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనకి పోస్టర్తోనే హైప్ ఇవ్వకుండా సినిమాలో పెద్ద ప్లాన్ చేసిన డైరెక్టర్ బాబీ అని క్లారిటీగా అయితే అర్థమవుతుంది. పోస్టర్ నచ్చిందా కామెంట్ చేయండి. సెకండ్ వచ్చేసరికి pushpa two నుంచి ఒక అప్డేట్ అయితే వచ్చింది. రేపు గ్రాండ్గా అయితే చెన్నైలో అయితే ఈవెంట్ చేయబోతున్నారని చెప్పొచ్చు. చాలామంది అయితే ఈవెంట్ కోసం ఎదురు చూస్తున్నారు. చూడాలి రేపు కూడా లైవ్లో ఎలాంటి రికార్డు పెడతారో మన అల్లు అర్జున్ అన్న ఫ్యాన్స్. చాలామంది పెద్ద యాక్టర్తోని సెలబ్రిటీస్తో అయితే పర్ఫార్మెన్స్ అయితే చేపిస్తున్నారని చెప్పొచ్చు. సాంగ్ మన pushpa two team Allu Arjun అన్న స్పీచ్తో అల్లు అర్జున్ అన్న వచ్చే చెన్నైకి ఏ విధంగా దద్దరిల్లిపోతుందో చూడాలి. అల్లు అర్జున్ అడుగు పెట్టినంటే చెన్నై పోతే దద్దరిల్లిపోవడం అయితే కన్ఫర్మ్. మీరేమంటారు? థర్డ్ వచ్చేసరికి నాగ చైతన్య ఈరోజు తన బర్త్డే, హ్యాపీ బర్త్డే నాగ చైతన్య గారు. తన కొత్త సినిమా అయితే అనౌన్స్మెంట్ అయిందని చెప్పుకోవచ్చు. మన కార్తిక్ దండుతో అయితే అనౌన్స్మెంట్ అయిందని చెప్పుకోవచ్చు. ఈ స్టోరీని రాసింది మన సుకుమార్ గారు అని చెప్పుకోవచ్చు. స్టోరీ డైలాగ్ మొత్తం రాసింది మన సుకుమార్ గారు. డైరెక్షన్ చేయబోతుంది మాత్రమే కార్తిక్ దండు. చూడాలి ఈ సినిమా ఏ విధంగా ఉంటుందో. పోస్ట్ అయితే నిజంగా అరాచకం లెవెల్ అయితే ఉందని చెప్పుకోవచ్చు. నాకైతే చాలా బాగా నచ్చింది. ఈరోజు నాగ చైతన్య బర్త్డే. మీరు కామెంట్ బాక్స్లో హ్యాపీ బర్త్డే నాగ చైతన్య అని కామెంట్ చేయండి. ఎందుకంటే ఇప్పుడు ప్రజెంట్ అక్కినేని ఫ్యామిలీని ముందుకు తీసుకెళ్తున్నాడంటే సినిమాలో తనే మన అక్కినేని నాగ చైతన్య అని చెప్పుకోవచ్చు. ఇంకా కన్నప్ప మూవీ నుంచి మన మోహన్ బాబు పోస్టర్ అయితే వచ్చింది. నిజంగా చాలా అంటే బాగుంది అని చెప్పుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంది. మోహన్ బాబు పోస్టర్ అయితే చాలా బాగుంది అని చెప్పుకోవచ్చు. ఫ్రెండ్స్, తన మంచి క్యారెక్టర్ అయితే ఉండబోతుంది అని చెప్పుకోవచ్చు ఈ సినిమాలో. నేనైతే కన్నప్ప సినిమా కోసం చాలా ఎదురు చూస్తున్నా. ప్రభాస్ అన్న కూడా ఈ సినిమాలో అయితే నటిస్తున్నారని చెప్పుకోవచ్చు. మోహన్ బాబు ఈ క్యారెక్టర్లో మహాదేవ శాస్త్రి క్యారెక్టర్లో అయితే ఉన్నారని చెప్పుకోవచ్చు. ఈ పోస్టర్ మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి.